హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వాషింగ్ మిషన్ తెచ్చాము. mini వాషింగ్ మెషీన్ అంటారు దీన్ని. దీన్ని ఎందుకు తెచ్చామంటే పెద్దవాళ్ళకి వాషింగ్ మిషన్ వాడడం రాదు, వాళ్ళు సింపుల్గా ఉండేదాన్ని ఇది కొన్నాము. ఇది వచ్చేసి 8 కిలోస్ అనమాట. ఇది మొత్తం స్పెసిఫికేషన్స్, ప్రైస్ ఎంత మొత్తం నేను చెప్తాను చూడండి. ఇది mini వాషింగ్ మెషీన్ చూడండి ఎంత ఉందో, జస్ట్ ఇంతే ఉంది. ఓపెన్ చేస్తే ఇంత ఉంటుంది. మా అమ్మమ్మ మా తాత కోసం తెచ్చాను. వాళ్ళకి పెద్ద వాషింగ్ మిషన్ తెస్తే వాళ్ళకి తెలియదు కాబట్టి చిన్నది తెచ్చాను. వాళ్ళ ఆపరేటింగ్ స్విచ్ ఆన్ చేయడం, ఆప్షన్స్, వాషింగ్ డ్రై చేయడం వాళ్ళకి తెలియదు కాబట్టి సింపుల్గా ఉండడం కోసం తెచ్చాను. ఇది నాకు మొత్తం హోమ్ డెలివరీ రావడానికి 4700 పట్టింది. దీని ప్రైస్, ఇన్వాయిస్ మొత్తం నేను చూపిస్తాను, చూద్దాం రండి. ఇది 8 కిలోస్ అని చెప్పాను కదా, దీని మీద నెంబర్ ఉంది, చూపిస్తానండి. చూడండి, 8 కిలోస్ ఇది. 8 కిలోస్. దీన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. ఇది బ్రాండ్ వచ్చేసి ఆస్టార్. ఇది బెంగళూరులో ఉంటుంది. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడితే డెలివరీ వచ్చిందనమాట. సో దీని ఇన్వాయిస్ అంతా చూపిస్తాను మీకు, చూడండి. సో నా బిల్లు మొత్తం చూడండి, 4200 పడింది విత్ డెలివరీ 4700. పక్కన పెట్టేసి దాన్ని ఓపెన్ చేద్దాం మిషన్. చూడండి, మంచిగా ప్యాకింగ్ చేసాడు. ఇది వచ్చేసి ఇది మొత్తం హార్డ్ ప్లాస్టిక్ అనమాట. సో హార్డ్ ప్లాస్టిక్, ఇది చాలా ఇయర్స్ లైఫ్ వస్తుంది. సో ఇది వచ్చేసి టైమర్. సో టైమర్ అనమాట. జస్ట్ ఇది ఒక్కటి ఆన్ చేస్తే చాలు, మనం పవర్ ఆన్ చేసి ఈ టైమర్ ఆన్ చేస్తే చాలు అనమాట. మొత్తం వాష్ చేస్తుంది. ఇది ఓన్లీ వాషింగ్ మాత్రమే, డ్రై చేయడం అలాంటివంతా ఏం చేయదు. సో సింపుల్ ఉండడం కోసమే ఇది కొన్నాం. దీని లోపల ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం. దీని లోపల ఒక లిడ్, ఇది వచ్చేసి క్లోజ్ చేయడానికి. సో ఇలా క్లోజ్ చేయడానికి. సో ఇది పక్కన పెడదాం. సో ఇది ప్లగ్ పవర్ ఇవ్వడానికి. ఇది అసలైన మోటార్. సో మనం పవర్ ఆన్ చేస్తే అదే రన్ అవుతుంది. సో అదే అవుట్లెట్ ఇక్కడ ఉండేది, బయటకు వచ్చేస్తాయి. టైమర్ పెట్టిన తర్వాత 15 నిమిషాలు ఉంటాయి టైమర్. టైమర్ అయిపోయిన తర్వాత నీళ్ళు పోవడానికి దీన్ని ఇలా తీసి ఇలా పెడితే చాలు, వెళ్ళిపోతుంది. మళ్ళీ మిషన్ రన్ అయ్యేటప్పుడు మళ్ళీ దీన్ని ఇలా పెట్టేయాలి. సో దీనికి అంతా ఆటోమేటిక్ ఏముండదు, ఇది కొంచెం మాన్యువలే. సింపుల్ ఉండడానికి ఇది ఇలా ఉంటుంది అనమాట. సో ఇది, సో దీన్ని మా తాతయ్య ఎత్తుకోబోతున్నాను. మా తాతయ్యకి చెప్పలేదు నేను తెచ్చిస్తున్నాను. మా తాతయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం వెళ్ళి.
బాగున్నా తాత.
ఎన్ని గుడ్డలు ఉతికేది, ఎవరు ఉతికేది?
అందుకని తెచ్చినాము.
ఇది పైన ట్యాంక్ పెట్టేది కాదులే.
మిషన్ మొత్తం ఫిట్టింగ్ చేసి మా తాతయ్యకి బట్టలు ఎలా వేసారో చూపించాను. అలానే ఎంత వాటర్ పోయాలి, టైమర్ ఎలా ఆన్ చేయాలి మొత్తం చూపించాను, చూడండి. ఇంకా ఉంది కదా, పదహైదు కాడికి తిప్పాల ఇట్లా. దీన్ని తీసేయాల. దీన్ని తీసి కిందకు వదిలితే నీళ్ళు వెళ్ళిపోతాయి.
దాన్ని
తాత, నీకు మిషన్ ఉపయోగపడిందా?
ఉపయోగపడింది.
నీకు శ్రమ ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా?
శ్రమ తక్కువ కదా, మిషన్ వచ్చిన శ్రమ ఎక్కువ శ్రమలే, బాగానే ఉంటుంది.
అవునా? ఉతకాలంటే ఎంత కష్టం ఉండేది?
ఉండియా వాడు వీడియో తీస్తాడు చూడు.
కష్టమే, కష్టం లేని పని అవుతుంది నాయన. ఇదేమో సులువే సులువే. మనకు అనుకూలం లేక మనకు మనం అయిపోయినాము, మామూలుగా చేసుకుంటున్నాము. చేసినావు కాబట్టి నాకు వాళ్ళు అనుకూలంగా అది
ముసలి వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చునానే మిషన్?
వాడుకోవచ్చు.
సో ఎవరైనా ముసలి వాళ్ళు బట్టలు ఉతుక్కోని వాళ్ళు ఉంటే ఇది వాడుకోండి.
బాగా ఉతుక్కోవచ్చు, వాడుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేదు కదా. బట్టలు ఉతకాలంటే, బెడ్షీట్లు అంటే అట్లాంటివన్నీ, దానివల్ల శ్రమ లేకుండా బాగుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.